అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం వ్యవస్థాపించిన అభ్యుదయ సైకిల్ ర్యాలీను పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. అబిడ్ సెంటర్ నుండి బొడ్డేపల్లి వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, జిల్లా అదనపు ఎస్పీ దేవిప్రసాద్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలు వద్దు, జీవితమే ముద్దు అంటూ ఫ్లాష్ మాబ్లో పాల్గొని అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నాయని, పాఠశాలలు, కళాశాలలో విద్యార్థులకు మాదకద్రవ్యాల ప్రమాదాలపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని, మత్తులో యువత తమ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని సూచించారు.
డిపార్ట్మెంట్ని అప్రిషియేట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఫ్రెండ్లీ పోలీస్ అనే ఒక పేరుని ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడుకుంటుంటాం, కానీ ఈ రోజు చూస్తున్నప్పుడు చాలా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ సే నో టు డ్రగ్స్ అని చెప్పి ఈ క్యాంపెయిన్ తీసుకొని అనిత గారు మొదలుపెట్టిన తర్వాత మా నర్సీపట్నం కూడా రావడం అనేది మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం చేతులు జోడించి. ఈరోజు మీరందరూ డ్రగ్స్కి నో చెప్పడంతో పాటు మనకి వైట్ పౌడర్ డ్రగ్స్ ఉంటుంది, దాంట్లో మళ్ళీ మన దగ్గర ఎక్కువ ఏంటంటే గాంజాయి ఎక్కువ అలవాటు పడిపోయి ఎంతో మంది పిల్లలు చిన్న వయసు వాళ్ళు ఆ గాంజాయి కొట్టిన తర్వాత వాళ్ళకి మత్తులోని ఎదుటిన్నది తల్ల చెల్ల ఆ కుటుంబమా లేకపోతే రేపు ఎవరికి హాని చేస్తున్నానని కూడా ఆ మత్తులోని వాళ్ళు తెలుసుకోకుండా బిహేవ్ చేస్తున్నారు. దాంట్లో ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడే మాకు కాలనీ ఉంది, కాలనీ దగ్గర కుర్రోడు అలాగే గాంజాయి కొట్టి అక్కడ ఉన్న చిన్న పిల్ల మీద వెళ్ళి అటెంప్ట్ చేయబోయాడు. అది చూసిన తర్వాత నాకు ఎంత అసహ్యం వేసిందంటే అలాంటి క్రూరుల్ని ఏం చేయాలా అనిపించింది. కానీ ఆ మూమెంట్లోని మాబ్ మెంటాలిటీ అవ్వచ్చు, లేకపోతే అగ్రెసివ్నెస్ వల్ల అవ్వచ్చు, ఏంటి ఇలాంటి వ్యక్తులు ఉండవలసిన అవసరం ఉందా, ఈ భూమికి భారం ఏమో అని అనిపిస్తుంది. కానీ రూట్ కాజ్ తీసుకుంటే ఇక్కడ అందరూ పిల్లలు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, వినవలసిన అవసరం ఎంతైనా ఉందంటే పక్కన ఒక చెడు వ్యక్తి ఉన్నాడు. ఆ చెడు వ్యక్తి సడన్ గా జేబులో కాస్ట్లీ ఫోన్ పెట్టుకొని వస్తాడు, కాస్ట్లీ ఫోన్ పెట్టుకొని వస్తాడు. సడన్ గా ఉదయం లేచేసరికి స్పోర్ట్స్ బైక్ ఉంటుంది. సడన్ గా ఏం చదవలేదు తను, ఉద్యోగాలు లేవు, కానీ తన దగ్గర కాస్ట్లీ సామాన్లు అన్ని చూసేసరికి ఏరా మనం చదవవసరం లేదేమో, ఇలా మనం బతుకుతే మనం కూడా ఒక ఫోన్ కొనుక్కోవచ్చు, ఒక స్పోర్ట్స్ బైక్ పెట్టుకొని తిరగొచ్చు అని చెప్పి ఆలోచన చిన్న వయసులో వస్తారు. అంటే రాత్రి రాత్రి ఎదిగిపోదామని అలాంటి ఆలోచన ఏదన్నా వచ్చినప్పుడు ఆ వ్యక్తి తప్పుడు పని చేస్తున్నాడని మాత్రం గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మీరు నిజమైన రియల్ ఫ్రెండ్ అయితే ఆ వ్యక్తికి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. వినకపోతే ఏం చేస్తున్నాడో గమనించి ఇక్కడ డిఎస్పీ గారికి, సిఐ గారికి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే సమాజం మొత్తం నాశనం అయిపోతుంది. దీంట్లో ఫస్ట్ గాంజాయి మీద సంపాదించడం మొదలు పెడతారు. గాంజాయి మీద సంపాదించడం మొదలు పెట్టి దాని తర్వాత మత్తులో మునిగిన తర్వాత ఆఖరికి కానిస్టేబుల్స్ మీద కూడా అటాక్ చేసిన సందర్భాలు చూశాను. అలాంటి సందర్భాలు చూసినప్పుడు వీళ్ళు అవుట్ ఆఫ్ హ్యాండ్స్ వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ వాళ్ళ కంట్రోల్లో ఉండదు. మనం ఎప్పుడు కూడా లైఫ్ లో ఏంటంటే మన ఫైవ్ సెన్సెస్ ఏదైతే మన బాడీలో ఉంటాయో ఆ ఫైవ్ సెన్సెస్ కూడా మన కంట్రోల్లో ఉండాలి. మన కంట్రోల్లో ఏ రోజు అయితే లేదో ఆ రోజు మనం నాశనం అయిపోతాం అనేది గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది ఏ విధంగా ఉంటారంటే మన డోపమిన్ రిలీజ్ అవుతుంది. ఆ డోపమిన్ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే అది మీరు సెల్ ఫోన్ చూసి ఎక్కువసేపు చూసినప్పుడు డోపమిన్ రిలీజ్ అవుతుంది, అట్రాక్ట్ అవుతుంటాం. అలాంటి మత్తు పదార్థం ఇది ఏం చేస్తుందంటే ఎక్స్ట్రా డోపమిన్ రిలీజ్ చేసి బ్రెయిన్ ని కంట్రోల్లో లేకుండా చేసి ఏ అగాత్యకైనా పాల్పడేలా మనం తయారు చేస్తుంది. తర్వాత ఆ నెక్సెస్ లో ఎప్పుడైతే పడతారో తర్వాత క్రిమినల్ యాక్టివిటీస్ లో ఇన్వాల్వ్ అవుతారు. క్రిమినల్ యాక్టివిటీస్ లో ఇన్వాల్వ్ అయిన తర్వాత దాన్ని షెల్టర్ తీసుకోవడానికి కొంతమంది పొలిటీషియన్ల కింద తయారవుతున్నారు అనేది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అందుకే నేను మొట్టమొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర వాళ్ళ దగ్గర నేను స్టేట్ జనరల్ సెక్రటరీగా మాట్లాడుతున్నప్పుడు, సార్ ఇది ఒక క్రైమ్ కే దారి తీయట్లేదు, క్రిమినల్ పొలిటిక్స్ కూడా దారి చేస్తుందని చెప్పి నేను క్లియర్ గా చెప్పాను. అందుకే కొంతమంది సర్పంచుల కింద పోటీ చేస్తున్నారు, గంజాయి వ్యాపారం చేసి ఎంపీటీసీల కింద పోటీ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరినీ ముందే కనిపెట్టకపోతే ఎప్పుడైతే పాలిటిక్స్ లోకి వస్తారో, పాలిటిక్స్ లోకి వచ్చిన తర్వాత సమాజాన్ని ఇంకా మరింత ఎక్కువ నాశనం చేసిన వాళ్ళు అవుతారనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకనే నేనేమంటానంటే డిఎస్పీ గారు వచ్చిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎంతో మొత్తం గాంజాయి మొత్తం పెద్ద ఎత్తున పట్టుకున్నారు. దానికి డిఎస్పీ గారిని కానీ ఎస్పీ గారిని కానీ ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బందిని కానీ అప్రిషియేట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అంతా చప్పట్లతో అందరూ కూడా. ఎందుకంటే ఈ రోజు హాస్పిటల్లో కూడా కొంతమంది ఎవరన్నా గాంజాయి తాగి అక్కడ వస్తే గొడవలు చేయడం, లేకపోతే స్కూల్ వైపు వెళ్ళడం. మొన్నే ఒక స్టూడెంట్స్ ర్యాలీ చూశాను. ఆ ర్యాలీలో ఏమో ఒక అమ్మాయి మాట్లాడుతుంది, ర్యాగింగ్ చేస్తున్నారు నన్ను అని చెప్పేసి. ఆ మత్తులో కూడా ఏం చేస్తారో తెలియని పరిస్థితి. అందుకే నేను ఈ రోజు చెప్తుంది అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ముందే చెప్తున్నాను, ఎవరన్నా అమ్మాయిల జోలికి వెళ్తే వాళ్ళందరికీ కూడా చాలా దారుణమైన శిక్ష ఉంటది అనేది ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే అబ్బాయిలు పట్టుకున్నప్పుడు వాళ్ళు ఏమంటారు, అమ్మాయిలు ర్యాగింగ్ చేస్తున్నారు మమ్మల్ని కూడా కొంతమంది అంటున్నారు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, మీరందరూ ఫ్రెండ్లీగా ఉండాలి, హేట్రెడ్ పెంచుకోకుండా ఫ్రెండ్లీగా ముందుకెళ్తే అన్ని సమస్యలు బాగానే ఉంటాయి. కానీ దాని సీరియస్నెస్ పెరిగి గాంజాయి మత్తులోని ఎవరినెవరిని ఏం చేయాలని ఆలోచించే పరిస్థితి లేకుండా తయారైపోతున్నప్పుడు బస్ స్టాండ్ లో కూడా ఒకసారి ఆ మత్తులో ఉండి ఒకటి మర్డర్ చేశాడు.
వాడిని ఏం చేయాలి, టెస్ట్ చేస్తే గాంజాయిలో ఉన్నాడు. కాబట్టి నేను ఒకటే కోరుతున్నాను, పిల్లలకి ఏం చేస్తున్నారంటే ఒక గాంజాయి స్మగ్లర్స్ నెక్సెస్ వాళ్ళ బ్యాగ్ లో పెట్టి తుని రోడ్డుకి ఇవ్వండి అని చెప్తున్నాను. నేను చెప్తున్నాను, ఒక్కసారి ఇరుక్కుంటే సెంట్రల్ జైలు కానీ ఒక్కసారి వెళ్తే పేరెంట్స్ మొత్తం కూడా కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. రానున్న రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ఎరాడికేట్ చేయాలంటే ఇలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ఒక క్యాంపెయిన్ చేస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పి ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాన్ని తీసుకెళ్తున్నారు. కాబట్టి మీ అందరినీ అడుగుతుంది ఒకటే ఏంటంటే, ఎప్పుడు కూడా గాంజాయి జోలికి వెళ్ళొద్దు. మొన్న బీసీ కాలనీలో ఇక్కడే మురళీ గారు ఉన్నారు, ఈ టౌన్ జనరల్ సెక్రటరీగా నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన నా దగ్గరకు వచ్చి, సార్ ఇక్కడ పాత బంగ్లా ఒకటి ఉంటుంది, ఆ బంగ్లాలో రాత్రి వచ్చి కూర్చొని గాంజాయి చేస్తున్నారు ఇదనంటే విత్ ఇన్ టూ డేస్ లోని ఆ బంగ్లాని మొత్తం కూడా డెమాలిష్ చేసి పడేసాం. ఈ రోజు ఎందుకంటే ఇమీడియట్ ఇమీడియట్ గా యాక్షన్ ఎందుకు తీసుకుంటాం అంటే, పిల్లలకి ఎప్పుడైతే దానికి బానిసలు అవుతారో వాళ్ళ జీవితానికి వాళ్ళు బానిస అయిపోతారు. కాబట్టి నేను అందరినీ కోరుతుంది ఏంటంటే, ఇంకా వైట్ పౌడర్ ఇవన్నీ దాని జోలికి ఇంకా ఎవరు వెళ్ళలేదు, కానీ గాంజాయిని మాత్రం ఎక్కడ ఎవరు కనబడినా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కి చెప్పవలసిన అవసరం ఏంటంటే అది మీ బాధ్యత. కొంతమంది చెప్తారు నీకెందుకు లేరా, వాడి గురించి మనకెందుకు, మన పని మనం చేసుకుంటాం అని. కానీ నేను ఒకటే చెప్తుంది ఏంటంటే, మీరు డార్క్ స్పాట్ లో ఉండి ఎవరికి తెలియకుండానే మీరు ఫోన్ చేసి చెప్పొచ్చు, ఎక్కడి నుంచైనా చెప్పొచ్చు. కానీ దానివల్ల ఏమవుతుందంటే ఈ సమాజానికి మంచి జరుగుతుంది అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే మా బాధ్యతగా ఏంటంటే, మేము పొలిటికల్ గా ఎవరన్నా కానీ గాంజాయి చేస్తూ దొరికినట్టు కనబడితే అది ఏ పార్టీ అయినా కానీ మేము తీసుకొచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ కి అప్పచెప్తాం. ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఈ రోజు దాకా అయ్యన్న పాత్రుడు గారి దగ్గర నుంచి కానీ, మా దగ్గర నుంచి కానీ, ఎక్కడి దగ్గర నుంచి కానీ ఒక్క ఫోన్ కూడా ఈ గాంజాయి విషయంలో మేము పోలీసులకు మేము ఎప్పుడు ఫోన్ చేయం. ఎందుకంటే ఒక ఐడియాలజీ, ఒక స్టాండ్ మీద ఉన్నాం. అలాగే ఎక్కడో ఒక పొలిటికల్ గా ఒకరు ఇన్వాల్వ్ అయ్యి ఇన్ఫ్లుయెన్స్ చేద్దామని ప్రయత్నించినా కానీ వెంటనే డిఎస్పీ గారికి నేను ఒకరోజు ఫోన్ చేసి, సార్ పొలిటికల్ గా ఎవరన్నా వచ్చి మా పేరు చెప్పి గాంజాయి విషయంలో ఇరుక్కున్న తర్వాత కాపాడవలసిన అవసరం లేదు, డైరెక్ట్ గా తీసుకెళ్లి జైల్లో పడేయండి అని చెప్పి క్లియర్ గా నేను ఆయనకి చెప్పడం జరిగింది. అదే విధంగా అదే స్పీడ్ తోటి ఆయన కూడా ఒక డిటర్మినెంట్ గా కమిట్మెంట్ తోటి పనిచేస్తూ ఆయన ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి almost fifty percent to sixty percent time police department ఈ రోజు గాంజా ఎరాడికేషన్ మీద పెడుతుందంటే దానికి పోలీస్ డిపార్ట్మెంట్ కి ముఖ్యంగా మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ, నేను పిల్లలకు కూడా చెప్తుంది ఏంటంటే, అమ్మ పోలీస్ స్టేషన్కి వెళ్తే పరువు పోతుందంట, పోలీస్ స్టేషన్కి వెళ్తే మనకి ప్రాబ్లమ్స్ అవుతాయి, పోలీస్ స్టేషన్కి వెళ్తే అమ్మ నాన్న ఒప్పుకోరేమో, ఇవన్నీ మీరు అసలు మైండ్ లో తీసేసి పోలీస్ ఫ్రెండ్లీగా ఉంటారనే భావన మీరు పెట్టుకొని వచ్చే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ నెంబర్ కాల్ చేసి హండ్రెడ్ కానీ, లేకపోతే ఇక్కడికి వచ్చి గ్రీవియన్స్ ఉంటుంది గ్రీవియన్స్ పెట్టడం కానీ, లేకపోతే పోలీసుల దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం కానీ చేయకపోతే ఈ రోజు ప్రాబ్లం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ ఈ రోజు మా నియోజకవర్గానికి వచ్చినందుకు డిపార్ట్మెంట్ వారి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఒకే రిక్వెస్ట్ డిపార్ట్మెంట్ లో ఉన్నది ఏంటంటే, నేను మన రూట్ కాజ్ ఏంటో కనుక్కున్నాం, అది డ్రగ్స్ అంటారు, గాంజా అంటారు, ఇది అంటే అంటారు. కానీ నేను అడుగుతుంది ఏంటంటే యూత్ ని డైవర్ట్ చేయాలి. ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా ఉంటున్నారు, స్పోర్ట్స్ లో చాలా మంది ఇన్వాల్వ్ అవ్వట్లేదు. స్పోర్ట్స్ తో పాటు నాకేమనిపిస్తుంది అంటే ఎస్ఐ ట్రైనింగ్ కానీ కానిస్టేబుల్ అవ్వడానికి కానీ నేను ఫ్రీ క్యాంప్ పెడితే మీ డిపార్ట్మెంట్ నుంచి ఎవరన్నా వచ్చి వాళ్ళని ఎలా ట్రైన్ చేయాలనేది మీరు చెప్తే వాళ్ళు మొత్తం యూత్ అంతా దాని వైపు డైవర్ట్ అవుతారు. నా కోరిక ఏంటంటే నర్సీపట్నం గడ్డ మీద నుంచి ఎంతో మంది కానిస్టేబుల్ గా ఎస్ఐలు గా అవుతే ముందు గవర్నమెంట్ ఉద్యోగం వైపు వెళ్ళొచ్చు అనే ఒక భావన పిల్లలకి ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు డైవర్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. మత్తు పదార్థాల నుంచి వాళ్ళకి లక్ష్యం ఎప్పుడైతే కలిగిందో, ఒక గోల్ ఎప్పుడైతే వస్తుందో ఆ గోల్ వైపు పరిగెత్తు మొదలు పెడతారు. మొదలు పెట్టినప్పుడు.